హాయ్ ఫ్రెండ్స్, చాలా ఖర్చు పెట్టి ఈ చెట్లు వేసాను. ఇంటి పని పెట్టుకున్న కానించి వీటిని సరిగ్గా పట్టించుకోవటం లేదు. ఇక్కడి నుంచి అలా కాదు, వీటికి ప్రత్యేకంగా ఒక రోజుని కేటాయించి ఆ రోజు వీటికి తప్పనిసరిగా నీళ్ళు పట్టాలి. అసలు ఈ ఎండలు బాగా ఎక్కువ కాస్తున్నాయి. మా మోటారు చాలాసేపు నుంచి వేసాను. ఇప్పటికి కొన్ని చెట్లు పారినాయి ఫ్రెండ్స్. కొన్ని చెట్లకి నీళ్ళు వేసాను, ఇంకా కొన్ని చెట్లు ఉన్నాయి నీళ్ళు వేయాల్సింది. వీటికి నాలుగు గంటలప్పుడు వచ్చి నీళ్ళు వేస్తా. ముందు ఆకలి అవుతుంది, ముందు తిని వచ్చి కాసేపు రెస్ట్ తీసుకొని వచ్చి వేస్తా ఫ్రెండ్స్. బాయ్.